Hi friends, good morning everybody. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందాము, ఎలక్ట్రికల్ కుక్కర్ గురించి. చాలామంది ఎలక్ట్రికల్ కుక్కర్స్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. పల్లెటూళ్ళలో కూడా దీని వాడకం ఎక్కువైంది. అలా వాడడం వల్ల చాలా నష్టాలు అయితే ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. అల్యూమినియం పాత్రలు వాడకపోవడమే మంచిది. ముఖ్యంగా ఈ ఎలక్ట్రికల్ కుక్కర్లో వండిన అన్నం తినడం వల్ల అతి చిన్న వయసులోనే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వంటివి వస్తున్నాయని డాక్టర్లు చెప్తున్నారు. ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ పాత్ర టాక్సిన్ మెటల్తో తయారవుతుంది. ఇందువల్ల అందులో పోషకాహారాలు కనుమరుగవుతున్నాయి. నాస్టిక్ కోటింగ్ ఉన్న పాత్రలు కూడా అస్సలు వాడద్దని డాక్టర్లు అయితే చాలా గట్టిగా చెప్తున్నారు. ఇంకా ఏంటంటే మనం దీనికి బదులుగా మనం రాగి సంగటి, రాగి జావ, జొన్న రొట్టెలు ఇలాంటివి, కొర్రలు ఇలాంటివి మనం అల్పాహారంగా అంటే టిఫిన్గా తీసుకోవడం ఎంతో మంచిది. ఇవైతే అసలు అల్యూమినియం పాత్ర అయితే అస్సలు వాడితే ఆరోగ్యానికి.